మన ముచ్చట్లలోకి సాదర స్వాగతం. మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కాకతీయుల ఇలవేల్పు అయిన దంతేశ్వరి దేవి గురించి తెలుసుకుందాం. కులదేవత దంతేశ్వరి దేవి. దంతేవాడ కేంద్రంగా అన్నందేవ్ రాజ్యస్థాపన దంతేశ్వరి దేవి కృపమూలంగానే జరిగిందని విశ్వాసం. సతీదేవి దంతం పడిన ప్రాంతానికి దంతెవాడ అనే పేరు వచ్చిందని ప్రతీతి. ఈ ఆలయం యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటి. ఇదే ఆలయంలో అన్నం దేవుడు వేయించిన శాసనాలు ఉన్నాయి. ఒక శాసనంలో మళ్ళీ కాకతీయ సామ్రాజ్య స్థాపన నేపథ్యం లిఖించబడి ఉంది. ప్రతాపరుద్రుడి మరణానంతరం బస్తర్ వెళ్ళిన అన్నమదేవుడు తన ఆరాధ్య దైవమైన దంతేశ్వరికి నిత్యం పూజలు చేసేవాడట. ఆయన పూజలకు ప్రసన్నురాలైన దంతేశ్వరి అన్నమదేవుడికి ఒక వరాన్ని ప్రసాదించిందంట. తనకు రాజ్యం కావాలని అన్నమదేవుడు కోరడంతో ఇక్కడి నుంచి తనకంటే ముందుగా నడుస్తూ వెళ్ళగలిగినంత దూరం వెళితే అంత దూరం నీ రాజ్యం అవుతుందని, కానీ నడక ఆపకూడదని, ఎక్కడైతే అన్నమదేవుడు ఆగి వెనక్కు చూస్తాడో అక్కడితో రాజ్యం సరిహద్దు అంతమవుతుందని చెప్పిందంట. అమ్మవారి వరం ప్రకారం అన్నమదేవుడు నడుస్తూ పోయాడు. కొంత దూరం తర్వాత కాలుకు ఉన్న పట్టి జారిపోవడంతో దానిని తీసుకునేందుకు దంతేశ్వరి దేవి ఆగిపోయింది. కాలి పట్టీల శబ్దం ఆగిపోవడంతో ఏం జరిగిందోనన్న ఆందోళనతో అన్నమదేవుడు ఆగి వెనక్కి తిరిగి చూశాడట. దీంతో దేవి మాట ప్రకారం అక్కడి వరకు అన్నమదేవుడికి రాజ్యంగా లభించింది. అదే ప్రదేశంలో అన్నమదేవుడు దంతేశ్వరికి శంకిని, దాకిని నదుల మధ్య విశాలమైన ప్రాంగణంలో ఒక ఆలయం నిర్మించాడు. ఆలయంలో గర్భగృహం, మహామండపం, ముఖ్య మండపం, సభా మండపం ఉన్నాయి. ఇప్పటికీ ఆ ఆలయంలో పూజలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ మహారాజులు స్వయంగా దేవికి పూజలు నిర్వహిస్తారు.